అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక మంచి ఔషధ మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. కాస్త వర్షం పడిందంటే చాలండి, ఎక్కడ పెట్టినా కూడా ఔషధ మొక్కలు మనకి కనువిందు చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఔషధ మొక్కలే. దాదాపుగా ఈ పచ్చని ప్రకృతిలో పనికిరాని మొక్క అంటూ ఏది ఉండదు. ప్రతి మొక్కలో కూడా ఏదో ఒక ఔషధోపయోగములు ఖచ్చితంగా ఉంటాయి. కానీ మనకి తెలియక మనం ఏం చేస్తుంటామంటే కొన్ని పిచ్చి మొక్కలుగా భావిస్తూ ఉంటాం. కానీ పూర్వకాలంలో మన పెద్దలు ప్రతి ఒక్క మొక్క ద్వారా కూడా ఏదో ఒక మంచి వైద్యం చేసుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళు. అలాగే కొన్ని మొక్కలు వైద్యంతో పాటుగా ఆహారంలా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. కొన్ని మొక్కలని కొన్ని వాస్తు సమస్యల్లో, అలాగే కొన్ని ఇంటి గ్రహ దోషాల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఏదేమైనా ఈ యొక్క వర్షాకాలంలో ఈ ఔషధ మొక్కలు అనేవి చాలా బాగా కనువిందు చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఎన్నో రకాల జబ్బుల్ని తగ్గించే ఒక మంచి దివ్యమైన ఔషధ మొక్క ఇది. ఈ మధ్యకాలంలో చాలా తక్కువగా మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఎక్కడ పెట్టినా కూడా ఇది ఎక్కువగా కనిపించేది. కానీ ఈ చెట్టు అనేది అక్కడక్కడ అంతరించిపోతున్న మాట వాస్తవం. అలాంటి మొక్కని ఈ వీడియో ద్వారా మీకైతే నేను పరిచయం చేయబోతున్నాను. ఒకసారి దాన్ని మీరు గుర్తుపట్టండి. ఎందువల్ల ఈ మాటని అంటున్నానంటే, మొక్కలను బోలిన మొక్కలు, చెట్లను బోలిన చెట్లు చాలా ఉంటాయి. ఒక్కోసారి ఎంతో అనుభవం ఉన్న మాకే కొంత అయోమయం గురి కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ వర్షం వల్ల కొన్ని మొక్కలు కొన్ని వ్యాధులకు గురవుతూ ఉంటాయి. అంటే ఎక్కువగా ఆ పైన నీళ్ళు ఎక్కువగా పడ్డప్పుడు ఆ బ్యాక్టీరియా కూడా సోకి ఆకులు కూడా కొంత రంగు అనేది మారుతుంటుంది. అలాంటి సందర్భాల్లో కాస్త అయోమయంగా గురయ్యే అవకాశం ఉండొచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఈ మొక్కలలో కొన్ని రకాల జాతులు ఉంటాయి. వృక్షం అదే అయినా జాతులు వేరుగా ఉంటాయి. ఒకసారి దీన్ని మీరు బాగా గమనించండి. చూడండి, ఆకు అనేది ఎంత డిజైన్గా ఉందో చూశారు కదా. ఈ చెట్టు అనేది ఒకప్పుడు ఇవి గుంపులు గుంపులుగా ఉండేవి. నేడు వీటి పరిస్థితి చాలా తక్కువగా ఉంది. అంటే ఇవి చాలా తక్కువగా మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. దీనిని గాడిద గడపాకు అంటారు. గాడిద గడపాకు ఇది స్త్రీమూర్తులకి చాలా బాగా మేలు చేస్తుందండి. ఎందుకంటే ఋతుశూల అంటే నెలసరి నొప్పి, ఆ నొప్పికి ఇది బాగా కంట్రోల్ చేస్తుంది. ఆ నొప్పిని ఇది బాగా కంట్రోల్ చేస్తుంది. దీనివల్ల ఇంకా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. కాబట్టి పూర్వకాలంలో ఈ చెట్టుని ఏం చేసేవాళ్ళంటే, ఇంటి పరిసర ప్రాంతాల్లో వీటి యొక్క విత్తనాలను తెచ్చుకొని చల్లుకునేవాళ్ళు. ఆ మొలిసిన ఆ మొక్కల ద్వారా స్త్రీమూర్తులకు వచ్చే ఋతుశూల నొప్పిని తగ్గించుకునేవాళ్ళు. చాలా చాలా అద్భుతమైన మొక్క.
అలాగే కొన్ని రకాల జబ్బులు కూడా ఇది బాగా పనిచేస్తుంది. దీనిని సంస్కృతంలో కీటామారి అంటారు, తెలుగులో గాడిద గడపాకు అంటారు. అంటే ఒక్కొక్క వృక్షానికి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంటుంది, అంటే చాలా పేర్లు ఉంటాయి. కానీ దీనికి మాత్రం ఏ ప్రాంతంలోకి వెళ్ళినా గాడిద గడపాకు అంటే అందరికీ తెలిసిన విషయమే. కీటామారి అని ఎందువల్ల అంటే ఇది కీటకాలు ఏదైనా సరే తేలు, అలాగే తేనె తీగలు, అలాగే గండు చీమలు, ఎర్ర చీమలు ఇలా కొన్ని కుట్టినప్పుడు ఆ ప్రాంతం పైన ఈ యొక్క ఆకుల రసం పూసి మంచి వైద్యం చేసేవాళ్ళు కాబట్టి దీన్ని కీడామారి అంటారు. మరి దీని యొక్క ఉపయోగాలు ఏంటో మనం తెలుసుకుందాం. జ్వరంతో ఎవరైనా సరే జ్వరాలతో బాధపడుతున్నప్పుడు ఈ యొక్క ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. లేదంటే రసం కాదు అనుకుంటే ఈ యొక్క ఆకులను తీసుకొని ఆ నీడలో ఆరబెట్టి బాగా ఒక వారం తర్వాత ఆరిన తర్వాత వీటిని బాగా దంచి చూర్ణం చేయాలి. ఈ చూర్ణం అనేది ఒక టీ స్పూన్ తీసుకొని దాంట్లో కొంత తేనె కలిపి, తగినంత తేనె కలిపి దీన్ని కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా జ్వరం అనేది అదుపులోకి వస్తుంది. అంటే ఇప్పుడంటే ఆధునిక వైద్యం అనేది అందుబాటులో ఉంది. పూర్వకాలంలో ఆధునిక వైద్యం అందుబాటులో లేని రోజుల్లో దీన్ని ఈ విధంగా ఉపయోగించి జ్వరం తగ్గించుకునేవాళ్ళు. అలాగే ఈ యొక్క ఆకుల రసం కూడా తీసుకునేవాళ్ళు. ఆకుల రసం కానీ దీని యొక్క పొడి కానీ జ్వరం తగ్గడంలో చాలా కీలక పాత్ర వహిస్తుంది. అలాగే కడుపులో నులిపురుగులకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది ఒక దివ్య ఔషధం అని చెప్పవచ్చు. దీని యొక్క వేరు భాగం, దీన్ని భూమిలో తవ్వగా దీని యొక్క వేరుని తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీనిని ఆ వేరుని కచ్చాపచ్చగా అంటే ఉదరా బదరా దంచి ఒక గ్లాసు నీళ్ళలో దీని యొక్క వేరుని వేసి బాగా కషాయం కాయాలి. ఈ కషాయం ఎంతవరకు కాయాలంటే గ్లాసు నీళ్ళు కాస్త అర గ్లాస్గా అవ్వాలి. అప్పుడు ఆ కషాయాన్ని తీసుకొని దీన్ని ఆ బొడ్డు పైన ఎక్కడైతే నులిపురుగులు మనకు సమస్య అనిపించే ఆ బొడ్డు పైన దీన్ని అలాగే కషాయం పైన సున్నితంగా మర్దన చేస్తూ ఉండాలి. ఈ రకంగా చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. కడుపులో ఉన్న నులిపురుగులు అన్నీ కూడా పడిపోతాయి. లేదంటే దీని యొక్క ఆకును తీసుకొని కచ్చాపచ్చగా దంచి దీన్ని ఆ దంచిన పేస్ట్ లాగా వచ్చిన ఈ యొక్క ఆకుల్ని కూడా ఆ నాభి పైన వేసి నులిపురుగులు, కడుపులో ఉన్న నులిపురుగులు కూడా అదుపు చేయవచ్చు. ఇక చర్మ రోగాలకి ఒక అద్భుతం అని చెప్పొచ్చండి ఈ చెట్టు. ఎట్లా అంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని మెత్తగా దంచి దీన్ని నూరి దీనిలో స్వల్పంగా పసుపు కలిపి దీన్ని చర్మ రోగాలపైన కనుక లేపనం చేస్తూ ఉన్నట్లయితే చర్మ రోగాలు గజ్జి, తామర, దురదలు, అలాగే ఏనుగ గజ్జి, అలాగే పొలుసు రోగాలు, పొట్టు రోగాలు, అంటే చర్మం అనేది పొట్లు పొట్లుగా వస్తూ ఉంటుంది, అలాంటి రోగాలు అన్నీ కూడా అదుపులో ఇది బాగా పనిచేస్తుంది. చర్మ రోగాలకి ఇది ఒక మంచి ఒక సంజీవిని మొక్క అని కూడా చెప్పవచ్చు. ఇక ఋతుశూల స్త్రీలకు సంబంధించి నెలసరి సమయంలో విపరీతంగా బాధపెట్టే ఋతుశూలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. దీని యొక్క ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని ఒక స్పూన్లో 2 లేదా 3 వెల్లుల్లి యొక్క రసం, అంటే వెల్లుల్లిపాయలను తీసుకొని ఒక 2 లేదా 3 చుక్కలు, అంటే వెల్లుల్లిపాయలను దంచాలి, రసం తీయాలి. ఈ యొక్క ఆకుల రసంలో ఈ వెల్లుల్లిపాయల రసం వేసి, అలాగే మిరియాల చూర్ణం, మిరియాలని దోరగా వేయించి ఆ మిరియాలని పొడి చేసి దాన్ని తగినంత అందులో కలిపి దీన్ని కనుక తాగుతూ ఉన్నట్లయితే ఋతుశూలకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఇది ఎప్పుడు తాగాలి అండి అని ఒక సందేహం కూడా వస్తుంది. ఆ నెలసరి సమయంలో ఏదైతే నొప్పి బాధ అనిపిస్తుందో ఆ యొక్క 3 రోజులు దీన్ని తాగుతూ కొంచెం పథ్యాలు, మాంసాహారాలు, అలాగే వేడి పదార్థాలు, పులుసు పదార్థాలు, ఘాటు పదార్థాలు, మసాలాలు తినకుండా ఉంటే చాలా అద్భుతంగా ఫలితం పనిచేస్తుంది, అలాగే వేగవంతంగా ఉంటుంది. మరి తెల్లబట్ట, ఈ తెల్లబట్ట సమస్యకు కూడా ఇప్పుడు ఏ విధంగా అయితే చెప్పుకున్నామో అదే మాదిరిగా ఈ యొక్క ఆకుల రసంలో వెల్లుల్లిపాయ రసం వేసి మిరియాల చూర్ణం గనక చేర్చి మనం దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే తెల్లబట్ట కూడా పూర్తిగా అంతరించిపోతుంది, పూర్తిగా తగ్గిపోతుంది అని మనకి ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇక దీనికి సంబంధించి పుండ్లకు ఏదైతే మనకి తెగిన గాయాలు కానివ్వండి, పుండ్లు కానివ్వండి, ఈ సమస్యలు ఉన్నప్పుడు ఈ యొక్క గాడిద గడపాకు యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఇందులో కొంచెం కొబ్బరి నూనె, కొంచెం పసుపు కలిపి దీన్ని పుండ్లపైన, తెగిన గాయాలపైన రాయటం ద్వారా కూడా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక రేచీకటి సమస్య గల వారికి పూర్వకాలంలో దీన్ని చాలా అద్భుతంగా ఉపయోగించేవాళ్ళండి. రేచీకటికి ఎలా అంటే బెండకాయ యొక్క రసం తీసుకొని, అంటే బెండకాయని తీసుకొని ఆ రోట్లో వేసి బాగా దంచి రసం తీసి ఈ రసంలో ఎక్కువగా రసం తీసుకొని అందులో ఈ యొక్క మీరు చూస్తున్న ఈ గాడిద గడప ఆకుల్ని వేసి బాగా ఉడికించాలి. ఉడికిన తర్వాత ఆ గోరువెచ్చగా ఉన్న ఆ ఆకుల్ని ఒక వారం లేదా 10 రోజుల పాటు తినిపిస్తూ ఉండాలి. ఈ రకంగా చేసినట్లయితే రేచీకటి సమస్యకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రేచీకటి సమస్య అనేది అంతరించిపోతుంది. ఇక సోయాసిస్, ఈ సోయాసిస్ అనేది ఒక మొండి వ్యాధి. ఇది అంత తేలిగ్గా తగ్గే రకం కాదు ఈ యొక్క వ్యాధి అనేది. దీనికి ఈ యొక్క గాడిద గడపాకు ద్వారా మంచి వైద్యం అయితే ఉంటుంది. దీని యొక్క ఆకుల్ని తీసుకొని ఇందులో పసుపు అలాగే మిరియాలు కలిపి వీటి మొత్తాన్ని ఆవు మూత్రంలో, మంచి కపిల ఆవు యొక్క మూత్రంలో, నాటు ఆవు యొక్క మూత్రంలో వేసి కనుక దీన్ని నూరి తర్వాత వచ్చిన దాన్ని ఆముదంలో ఉడికించాలి. అంటే ఇప్పుడు మనం ఈ ఆకులు, పసుపు, మిరియాలు ఆవు మూత్రంలో నూరి ఆ వచ్చిన ఏదైతే ముద్ద ఉందో దీన్ని కొంచెం ఒక పాత్రలో ఆముదం పోసి దానిలో ఈ ముద్దని ఉడికించి అప్పుడు దీన్ని తీసుకొని మొత్తం కలిపి ఎక్కడైతే సోయాసిస్ సమస్య ఉందో అక్కడ ఈ ఉడికిన దాన్ని రాస్తూ ఉండాలి. ఈ రకంగా రాస్తూ మాంసాహారాలు, అలాగే అధికంగా వేడి పదార్థాలు, పులుసు పదార్థాలు, అలాగే ఈ యొక్క ఘాటుగా ఉండేవి, అలాగే మసాలాలు తినకుండా కనుక మంచి పథ్యం కనుక మనం పాటించినట్లయితే ఇప్పుడు పైన చెప్పిన ఏదైతే ఇప్పుడు మీకు వీడియోలో చెప్పిన సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ గాడిద గడపాకు అనేది ఒక అద్భుతమైన దివ్యమైన ఔషధ మొక్క. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. పూర్వకాలంలో ఈ మొక్కని చాలా బాగా ఉపయోగించుకొని బాగా చక్కగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.